నమస్కారం. MPHW F కోర్సు ప్రవేశాలకు సంబంధించిన సమాచారం ఇది. ఏపీలో MPHW F కోర్సు ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ, grant in aid, private M P H W F శిక్షణ పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యాసంవత్సరానికి రెండు సంవత్సరాల మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ ఫీమేల్ శిక్షణ కోర్సులో ప్రవేశాల కోసం అర్హులైన మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ కార్యాలయం ఒక నోటిఫికేషన్లో పేర్కొంది. ముఖ్యమైన తేదీలు, వివరాలు. యాస్టరిస్క్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. యాస్టరిస్క్ దరఖాస్తులకు చివరి తేదీ సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. యాస్టరిస్క్ ఎంపిక జాబితా ప్రచురణ అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు. యాస్టరిస్క్ తరగతులు ప్రారంభం అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అర్హతలు, ఇతర నిబంధనలు. ఈ కోర్సులో చేరడానికి కనీస విద్యార్హత ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఈ కోర్సుకు గరిష్ట వయస్సు పరిమితి ఏమీ లేదు. మరిన్ని వివరాల కోసం అభ్యర్థులు తమ జిల్లాల వైద్య, ఆరోగ్య అధికారులను లేదా సంబంధిత శిక్షణ సంస్థల ప్రిన్సిపాళ్లను సంప్రదించవచ్చు. అలాగే పూర్తి నోటిఫికేషన్, దరఖాస్తు ఫారం ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ అధికారిక వెబ్సైట్ http slash slash cfw dot ap nic dot ఇన్లో అందుబాటులో ఉంటాయి. అభ్యర్థులు గుర్తించబడిన సంస్థలలో మాత్రమే చేరాలని, గుర్తింపు లేని సంస్థలలో చేరితే శాఖ బాధ్యత వహించదని నోటిఫికేషన్లో స్పష్టం చేశారు. గత రెండు సంవత్సరాలుగా అడ్మిషన్లు లేని సంస్థలకు ఈ సంవత్సరం కూడా అడ్మిషన్లు తీసుకునే అర్హత ఉండదని తెలిపారు. ఈ నోటిఫికేషన్ ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ ఆమోదం పొందినట్లు కూడా పేర్కొన్నారు.